కోటయు నాశ్రయమునై యాకోబు దేవుడుండగా, వేటికింక వెరవవలయు నెప్పుడు నాకు బండుగా. అభయమభయమభయమెప్పుడు ఆనందమానందమానందమౌగా దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము మహా.
దేవుని ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ క్షేమంగా ఉన్నారా? దేవుని యొక్క అనుదిన వాత్సల్యతను బట్టి, ఆయన కృప మాదైశ్వర్యం బట్టి మీరందరూ కూడా క్షేమంగా సంతోషంగా ఉన్నారని తలంచుతూ ప్రభు నామాన్ని మహింపరుస్తున్నా. ఈ దినమున దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ సంకీర్తన ఐదవ వచనాన్ని చదువుకుందాం. ఆపత్కాలములలో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. నేటి దినమున మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము నా దాగు చోటు నీవే, నా దాగు చోటు నీవే. మానవుడు దాగి ఉండటానికి క్షేమాధారమైనటువంటి స్థలము ఈ భూమి మీద ఏదైనా ఉన్నదా? మానవుడు ఆశ్రయించదగినటువంటి స్థలము ఏదైనా ఉన్నదా? అపాయాలు రాకుండా, సమస్యలు రాకోకుండా భద్రతగా ఉండటానికి ఏదైనా స్థలం ఉన్నదా? అయితే కీర్తనకారుడు అంటున్నాడు, నా దాగు చోటు నీవే. కీర్తనకారుడైనటువంటి మరి దావీదు తన జీవిత కాలంలో ఎన్నోసార్లు శత్రువుల ద్వారా తరమబడ్డాడు. ప్రత్యేకంగా మరి సౌలు రాజు నుంచి ఎన్నో అపాయాలు, చివరికి ప్రాణాపాయం మీదకి వచ్చేటువంటి పరిస్థితులు. సౌలు రాజు దావీదును తరుమటమే కాదు, చంపాలనుకున్నాడు. ఇరవై సార్లు ప్రయత్నాలు చేసి మరి దావీదును ఎలాగైనా హతమార్చి అతను లేకుండా చేయాలని మరి సౌలు తలంచాడు. అయితే ఎన్ని శ్రమలు దావీదుకు ఎదురైనప్పటికి కూడా మరి ఒంటరిగా ఉన్నప్పుడు లేదా గుహల్లో దాక్కున్నప్పుడు దావీదుకు చక్కటి ఆశ్రయాన్నిచ్చినటువంటి దేవుడు గొప్పవాడు. ఏ ప్రాణాపాయం కలగకుండా, ఏ జంతువుల వల్ల, ఏ విషసర్పాల వల్ల ఎలాంటి హాని కలగకుండా మరి ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా దేవుడు తన వెలుగును తన మీద ఉంచి, తన ప్రసన్నతను మరి దావీదుతో ఉంచి, నిజంగా దేవుడు అద్భుత రీతిగా దావీదును కాపాడినట్లుగా మనం లేఖనాల్లో గమనిస్తూ ఉన్నాం. ఏ నరునికి కూడా మరి భయపడకుండా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నాకు చాలు అనే ఒక అభయం, ఒక ధైర్యంతో దావీదు తన జీవితాన్ని జీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ముప్పై ఒకటో కీర్తన ఆ పంతొమ్మిదో వచనంలో, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. కనుక దావీదు పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అతని ద్వారా దేవుడు ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. తనకు దేవుడు ఒక ఉన్నతమైనటువంటి మేలును దాచి ఉంచాడు. ఈ రోజున దేవుని ఆశ్రయించే వారికి, నా దాగుచోటు నీవే, నా నివాస స్థలము నీవే, నేను నీ దగ్గరుంటే నేను క్షేమంగా ఉంటాను అని ఎవరైతే విశ్వసిస్తే, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, ఆనుకుంటారో అటు వారందరికీ కూడా దేవుడు ఒక మేలు దాచి ఉంచాడు. ఆయన దాచి ఉంచినటువంటి మేలు ఎంతో గొప్పది. కనుక కీర్తనలు ముప్పై ఒకటి ఇరవైలో మనం చూస్తే, మనుషులు కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. మనల్ని దాస్తుంది ఎవరు? మనల్ని భద్రపరుస్తుంది ఎవరు? ఏ అపాయాలు రాకుండా, ఏ శ్రమలు రాకుండా, ఏ సమస్యలు శోధనలు రాకుండా కాపాడుతుంది ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కనుక దావీదుకు మరి అన్ని విధాలుగా దేవుడు కృపనిచ్చి భద్రతనిచ్చాడు. తన సన్నిధి చాటున దావీదును దాచాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా దేవుడే నా ఆశ్రయము, దేవుడే నా దాగు స్థలమని విశ్వసించి ఆయన సిలువనొద్దకు వచ్చి ఆయన యొద్ద మరి నివసించటానికి, ప్రతి విధమైనటువంటి అపవాది బంధకాల నుంచి తప్పించుకోవడానికి ప్రభువుని మరి మనం ఆశ్రయించి ఆయన మన దాగు స్థలముగా, మన నీడగా, మన రక్షణ స్థలముగా మనం విశ్వసించి ప్రభు యొక్క నీడలో మనం భద్రపరచబడటానికి, ప్రభు యొక్క మార్గాల్లో మనం ఉన్నతంగా ముందుకు సాగటానికి అటు కృపా సమాధానాలు దేవుడు మెండుగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు నాయన. ఈ దినాన్ని మీరు ఇచ్చిన విధానాన్ని బట్టి వందనాలు. దినచర్య అంతట్లో మీరు తోడుగుండండి. నీ బిడ్డలు ప్రభు ఎలాంటి అవసరతలు అక్కర్లు కలిగి ఉన్నారు, అటు విషయాల్లో మీరు కృప చూపి సహాయం చేయండి నాయన. మరి ఉద్యోగాల్లోనూ చేతి పనుల్లోనూ సమస్త విధములైనటువంటి నాయన పనులన్నిటిలో మీరు తోడుగుండండి. నీ బిడ్డలు ఎలాంటి అక్కర్లైతే అవసరతలు అయితే కలిగి ఉన్నారో అవన్నీ కూడా మీ నామములో తీర్చండి. ప్రతి విధమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు, బలహీనతలు అన్నీ కూడా మీ నామంలో కొట్టివేసి ఉన్నతమైన కార్యాలు మీరు జరిగించమని వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. దేవా, మీ వందనాలు. అన్ని విధాలుగా నీ మేలుతో నింపి దీవించి వర్ధిల్ల చేయమని మహిమాఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ నాయన నిన్ను ఆశ్రయించడానికి, నీవే నా దాగు స్థలమని అయా నీ సిలువ నొద్దకు రావడానికి వారి జీవితాలు మీ మీకు సమర్పించి నాయన రక్షణ మార్గంలో నడిచే కృప దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆయన కృపా సమాధానాలు మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. వందనాలని. God bless you.